Telangana రాష్ట్రంలో బీడు భూములను సస్యశ్యామలం చేసిన ఘనత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావులకే దక్కిందని బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు శ్రీనివాస్ తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదే పదే కేసీఆర్, హరీష్ రావులను విమర్శించడం ఏంటని ప్రశ్నించారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు ఒక్క ప్రాజెక్టు నిర్మాణం కూడా మొదలుపెట్టింది లేదన్నారు. ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలను అటకెక్కించిందని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు నమ్మే స్థితిలో లేరని, రాబోయే ఎన్నికల్లో ఈ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పడం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో గంగాపూర్ సొసైటీ చైర్మన్ ములకల కనకరాజు, సర్పంచ్ల ఫోరం మాజీ మండల అధ్యక్షులు ఉమేష్ చంద్ర, మాజీ సర్పంచ్ ఎల్లయ్య, మాజీ ఎంపీటీసీ రమేష్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు వేణు, రాజశేఖర్ రెడ్డి పాల్గొన్నారు.
రాష్ట్ర నీటిపారుదల రంగం పైన, ఆర్థిక వ్యవస్థ పైన, అదేవిధంగా భౌగోళిక పరిస్థితులపైన ఏమాత్రం అవగాహన లేని ముఖ్యమంత్రి తరచూ గత ప్రభుత్వం పైన, ముఖ్యంగా కేసీఆర్ గారి పైన, హరీష్ రావు గారి పైన విమర్శలు చేస్తూ ఉన్నారు. మనం కొత్తగా నిర్మించదగ్గ ప్రాజెక్టులు ఏంటిది, గత ప్రభుత్వం నిర్మించిన పనులు మరి మధ్యలో ఆగిన వాటిని కొనసాగించాలన్నా వద్దా, ఇవి ఏ వీటిపైన కూడా అవగాహన లేకుండా కేవలం గత ప్రభుత్వాన్ని నిందించాలి, హరీష్ రావు గారిని, కేసీఆర్ గారిని మరి దూషించి వాళ్ళను తూలనాడే విధంగా మాట్లాడితేనే ప్రజలలో నాకు పేరు వస్తుందనే విధంగా ఆయన ప్రవర్తిస్తూ ఉన్నాడు. ముఖ్యంగా ఆరు ఆరు గ్యారంటీలు అనేటివి పక్కకు పెట్టిండు, నాలుగు వందల ఇరవై హామీలను కూడా పక్కకు పెట్టి కేవలం గత ప్రభుత్వం మీద ఆర్థికపరమైన, నీటిపారుదల రంగం పైన, అదేవిధంగా సంక్షేమం పైన, అభివృద్ధి కార్యక్రమాలపైన గత ప్రభుత్వాన్ని నిందించి కాలం వెళ్ళేసేటువంటి పనిలో ఉన్నాడు.
కానీ అదేవిధంగా తెలంగాణ ప్రజలకు కానీ అన్ని విధాలా మంచి జరగాలనే ఉద్దేశం కొద్దీ ఏర్పాటు చేసినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టును అది అబద్ధాలు ఆడుకుంటూ కాళేశ్వరం కూలిందని చెప్పి చెప్పుకుంటూ ప్రభుత్వంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పటి మట్టికి కూడా కాళేశ్వరం ప్రాజెక్టును ఒక పిల్లరు కూలిపోతే ఆ దాన్ని మరమ్మతు చేయడానికి చేతగాని ముఖ్యమంత్రివి నువ్వు. ఇప్పటికి కూడా రైతులకు ఏ ఒక్క చు చుక్క నీళ్లు కూడా అందించలేని నిస్సాయమైన ముఖ్యమంత్రివి నువ్వు. ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. దయచేసి మీరు గత ఇక ముందు కానీ హరీష్ రావు కానీ కానీ కేసీఆర్ గారు కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులను కానీ ఎవరిని కూడా దూషిస్తే మాత్రం బా ఏది తీవ్రమైన విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.